తమకు పెన్షన్ ఇవ్వకుండా అడ్డుకున్న చంద్రబాబుపై అవ్వాతాతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. నలభై ఐదవ డివిజన్లో అవ్వాతాతలు పెన్షన్ రాలేదని, పెన్షన్ రాకుండా అడ్డుకున్న చంద్రబాబుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసన తెలిపారు. మాకు ఇంటికి వచ్చి పెన్షన్ అందిస్తున్న వాలంటీర్లను అడ్డుకోవడం వల్ల చంద్రబాబు ఏమి సాధించారని, మేము పెన్షన్ కోసం మళ్లీ రోడ్లపై నిలబడే పరిస్థితి ఎందుకు తీసుకొచ్చావని ఆవేదన వ్యక్తం చేశారు. మీ పార్టీల గొడవలు ఉంటే మీరు మీరు చూసుకోండి, మధ్యలో మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారని బాధపడ్డారు. మా పెన్షన్లు మాకు ఇళ్లకు వచ్చి ఇచ్చే విధంగా చేయాలని విజ్ఞప్తి చేశారు.
మాకు బాగానే ఇస్తున్నాడు ఆయన. మేము ఆ ఎరుక ఎటు తెచ్చుకుంటున్నాము, ఇప్పుడు ఎటు చేస్తున్నాము, మమ్మల్ని ఎందుకు ఇంత బాధ పెట్టము? నువ్వు ఎందుకయ్యా? నువ్వు చంద్రబాబు నాయుడు ఇచ్చినప్పుడు మాకేం లేదు, మేము అల్లాడినాము. ఇప్పుడు మోహన్ రెడ్డి మాకు ఇస్తున్నాడు, నువ్వు ఎందుకు ఆపి నువ్వు నువ్వు ఎందుకు ఆపినవు అయ్యా? మేమేం జనాలా? ఎందుకు ఆపినవు నువ్వు? మేము పింఛను ఎట్ట తీసుకుంటాము, మేము ఎట్ట బతకాలా? మా కళ్ళు లేవు, మా కళ్ళు లేవు. ఈ పని ఎట్ట చేసినవు నువ్వు? ఆయన ఎట్ట చేసిండు, ఇప్పుడు ఈయన చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి మాకు మంచి పని చేస్తున్నాడు.
ఇప్పుడు పింఛన్లు మీకు ఏదో ఇళ్ళకి వచ్చారుగా,
పింఛన్లు ఎందుకు ఆపేస్తారు? ఇదివరకు ఇళ్ళకి వచ్చి ఇచ్చాను, ఇప్పుడు ఎందుకని ఇవ్వలేదు?
ఇప్పుడు ఈయన అంటున్నాడు, ఎందుకు ఈయన అంటున్నాను అడుగు, దేనికి అంటున్నాడు, దేనికి ఈడంట?
ఆ? ఎందుకు ఎందుకు ఎవరు? మేమేం చేసినాం మేమేం చేసినాం మాకెందుకు ఎవరు పింఛన్లు? మీ సంగతులు ఉంటే మీరు చూసుకోండి,
మీ పార్టీ ఎవరు ఉంటే మీరు చూసుకోండి.
మీరు చూసుకోండి. మా పింఛన్తో మీకేం
వద్దులే ఆప.
మా
పని?
ఇప్పుడు గతంలో ఇంటికి వచ్చి పింఛన్ ఇచ్చేవాళ్ళు కదా, ఇప్పుడు
ఒకటో తారీఖు రాంగలోనే ఆరు గంటలకే వచ్చి తలుపు కొట్టేవాళ్ళు ఎందుకు రానికుండా చేశాడు? చంద్రబాబు నాయుడు చేశాడు అని అడుగుతున్నాం.
ఎవరు చేశారు? అవును, మీకు పింఛన్లు వాలంటీర్ చేత అందిస్తాను చంద్రబాబు నాయుడు చెబుతున్నాడు కదా, మళ్ళీ ఇప్పుడు రోడ్లు పెట్టి నిల్చోబెడుతున్నాడు.
అందిస్తానని చెప్పాడు, మరి ఎందుకు నిలబెడుతున్నాడు అర్థం కావట్లా. అదే తెలుసుకోవటమే మేము అందుకే దీన్ని వ్యవహారం చేస్తున్నాం. మాకు రావాలని అనుకుంటున్నాం. మాకు ఒకటో తారీఖు ఒకటో తారీఖు జగన్ బాబు ఇవ్వాలి అని మేము అనుకుంటున్నాం.
అది ఈ టైంకి అడ్డుపడుతున్నాడు, రాకుండా రాకుండా చేస్తున్నాడు.
అడ్డుపడితే ఆయన ఇష్టమా? ఆయన రావాలంటే రాడు కదా, ఆయన చేతుల్లో లేదు, మా చేతుల్లో ఉంది. ఆయన ఏం చేస్తాడు మమ్మల్ని?
అది ఇటు చేసి.
మమ్మల్ని ఎందుకు ఇలా చేశాడు? ఎందుకు ఆయన రావాలంటే రాడు కదా. అది మా ఇష్టం, మా చేతుల్లో ఉంది, మన జనంలో ఉంది. అది సంగతి.
ఉదయం ఆరు గంటలకి యాభై ఆరు లక్షల మందికి పింఛను ఇచ్చి వెళ్తుండే జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ల ద్వారా వచ్చి ప్రతి నెల. ఎందుకు ఆపారు ఇప్పుడు అని మేము అడుగుతున్నాం మిమ్మల్ని.
అసలు ఇప్పుడు కోర్టుకి వేయటం, అసలు వాలంటీర్లు పింఛన్లు ఇళ్ళకి వచ్చి.
అసలు కోర్టుకు వేయటం ఎందుకు? అసలు వాలంటీర్ల మీద చంద్రబాబుకి ఏం సంబంధం ఉంది? ఎందుకు వేసాడు కోర్టుకు అని మేము మిమ్మల్ని అడుగుతున్నాము.
ఏంటి కాపీరు మా పింఛన్లు? మా ఒకటో తారీఖు వస్తానే పొద్దున్నే ఎత్తున్నే. ఇప్పుడు మేమేం దీన్ని బతికేమో? నీ నీ కోటేస్తామని అనుకున్నామా? మేమేం ఈయనకో ఏం చేస్తావో చేయిపో, మా పింఛన్లు మాకు ఇప్పి.
మాకు ఒకటో తారీఖు వచ్చాక మాకు పింఛను ఇంటికి తీసుకొస్తుండ్రు. ఆ వాలంటీర్లు ఎందుకు ఆపారు మీరు? ఆ వాలంటీర్లు ఆపిన దానివల్ల మీకేమి మీకేమి సమస్య, మీకు లాభం ఏంది? మీరు చేస్తే మంచి పనులు చేయండి, లేకుంటే ఏదో పనులు చేయొద్దు. ఇప్పటికైనా మీరు మారి మంచి పనులు చేస్తే చేయండి, లేకుంటే కాముగా ఉండండి. ఇటు పనులు ఇటువంటి ఏదో పనులు ఎప్పుడు చంద్రబాబు నాయుడు కానీ నిమ్మగడ్డ రమేష్ గారు కానీ మీకు ఏం పని ఉంది? మీకు ఐదు సంవత్సరాలు వెళ్ళిపోయారు పక్కి, మీకేం పని ఉండి వచ్చారు? మళ్ళీ ఇప్పుడు కేవలం మా ముసలి పింఛన్లు తీసేయడానికి వచ్చారు మీరు. మాకు ఒకటో తారీఖు వచ్చాక మేము నడిచినా నడవలేకపోయినా మాకు ఇంటి దగ్గరకు వచ్చి పింఛను ఇస్తుండ్రు. మీరు దేనికి వాళ్ళు వాలంటీర్లు ఆపారు? వాలంటీర్లు ఆపిన దానివల్ల మీకు లాభం ఏంది? ఒక్క మాట చెప్పండి మాకు. మా పింఛన్లు మాకు యథావిధిగా ఇప్పటికైనా మీరు తెలుసుకొని మా పింఛన్లు మాకు వాలంటీర్ల ద్వారా మాకు అందిస్తే మంచిది, మీకు కూడా మంచిది.
జగన్ పార్టీ వచ్చిన తర్వాత ఇంటికే తెచ్చిస్తున్నారు మాకు. ఎనిమిది గంటలకు ఇంటికి తెచ్చిస్తున్నారు. తర్వాత మా పనులు మేము చేసుకుంటున్నాం. ఎందుకంటే మా పింఛన్లు మీరు తీసేసేది, మమ్మల్ని గుంపులు చేసి అట్లా పెట్టడానికి మమ్మల్ని సరిగా ఇవ్వకుండా ఏం లేకుండా మమ్మల్ని వారం రోజులు తిప్పుతున్నారు.
జగన్ పాలనలో నీ పింఛన్ ఎట్లా వచ్చినాయి?
జగన్ పాలన వచ్చిన కాడి నుంచి వస్తుంది నాకు, జగన్ కాడి నుంచి వస్తుంది. ఎనిమిది గంటలకు ఇస్తున్నారు మాకు.
ఈరోజు పింఛన్ ఎందుకు ఇవ్వలేదు?
ఎందుకో మరి, ఎందుకని చంద్రబాబు నాయుడు ఆయన ఆయన ఏమైనా వచ్చాడంటే అసలు మాకు పింఛను సరిగ్గా ఇయ్యరండి. జగన్ గారే కావాలి మాకు. ఆయన పింఛనీడు ఒక మనిషిని పెడతాడు, వారం రోజులు తిప్పుతాడు మమ్మల్ని. బరగొడ్డ ఎండలో కట్టేసి మేము తిరుగుతుండాలా ఆయన చుట్టూ. ఎన్నో మైనపాడు అంటాడు, నూతలపాడు అంటాడు, అటు అంటాడు, ఇటు అంటాడు. ఆయన ఎప్పుడు వస్తాడో ఎప్పుడు ఇస్తాడో, మేము గొడ్డకాడికి పోతుంటివి. సార్ మాకు పింఛన్ మాకు పింఛన్ మాకు ఎనిమిది గంటలకు ఇచ్చేసేయండి. మాకు జగన్ గారు బాగా ఇస్తున్నాడు మాకు పింఛను. మీరు ఉన్నప్పుడు మాకు అసలు పింఛనే సరిగ్గా అందటం లా మాకు.
పింఛను ఎలా కావాలనుకుంటున్నారు మళ్ళీ?
మాకు ఎలాగ మామూలుగా మాకు ఎనిమిది గంటలకు ఇస్తున్నారు, తలుపు కొట్టి ఇస్తున్నారు మామూలుగానే. ఏలు ముద్ర వేసుకొని మాకు ఇస్తున్నారు. మేము ఖమ్మంగా మా పనులు మేము చేసుకుంటున్నాం. మరీ మోసంగా ఉందండి అప్పుడు.